Welcome to Varna audio stories. One night stand తనువున ప్రాణమై పార్ట్ 32. ఈ కథని రచించిన వారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తుంది సరిత. స్టోరీని పూర్తిగా వినండి, మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకుండా. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా మాకు యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అక్కడున్న మిగతా వారందరి పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలాగా ఉంది. ఇద్దరూ బాధపడుతున్నారు. కానీ అసలక్కడ పరిస్థితి ఏంటో తెలియక, ఎటూ తేల్చుకోలేక ఇద్దరి మనోవేదన చూస్తూ తమకు తోచిన విధంగా వాళ్ళని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వేగంగా పరిగెడుతూ వెళ్తున్న అతను ఆ కారిడార్ మలుపు తిరిగేసరికి అతని అడుగులు ఆగిపోయాయి. నేల మీద కూలబడిపోయి బోరున ఏడుస్తున్నాడు. అతనికి కాస్త టైం ఇవ్వు, నువ్విలా స్ట్రెస్ అస్సలు తీసుకోకూడదు, నేను చెప్పేది విను ప్లీజ్ మా అని డాక్టర్ ఆమెకు నచ్చజెప్తూ కంట్రోల్ చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. ఆమె అసలు కంట్రోల్ అవడం లేదు. 6 ఫీట్, 6 ఫీట్, నా 6 ఫీట్ అంకుల్, నాకు కావాలంకుల్ అని కంటిన్యూస్గా అరుస్తూ ఏడుస్తూనే ఉంది. అతని గుండెను ఎవరో గట్టిగా నొక్కి పట్టేసినట్లు ఊపిరి అందక గిలగిలలాడిపోతుంది అతని ప్రాణం. జరిగిందంతా కళ్ల ముందు గిర్రున కదులుతోంది. కలిసిన దగ్గర నుంచి ఆఖరి నిమిషం వరకు నా గుండెల్లో ప్రాణంలా ఎప్పటికీ నీ మీద నా ప్రేమ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది 6 ఫీట్. అదే మాట పదే పదే జోరీగ రెక్కల శబ్దంలాగా కంటిన్యూస్గా అతని చెవుల్లో, అతని మెదడులో వినిపిస్తూనే ఉంది. నీకోసం పుట్టేంత, నీకోసం బ్రతికేంత నువ్వు నన్ను ప్రేమించాలి 6 ఫీట్. నీకోసం ఒక 5, 6 లేదా ఒక 4 అంగుళాల బారు పెరిగి మళ్లీ పుట్టనా 6 ఫీట్? నీకోసమే తిరిగి రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను 6 ఫీట్. ఆమె అప్పుడు చెప్పిన ప్రతి మాటకి అర్థం ఇప్పుడు అతనికి చాలా బాగా అర్థమవుతోంది. నువ్వు కోరుకున్నది ఇందుకా పొట్టి? అంతా చెప్పావు, అంతా మాయ చేసేశావు. ఎంతగా కోరుకున్నావు నన్ను, ప్రతి క్షణం ఎంతగా ప్రేమించావు నన్ను. తనకు తానే అన్నీ తలుచుకుంటూ ఆ మాటల లోతుల్లో దాగి ఉన్న అర్థాలను గ్రహిస్తూ ఆవేదనతో అల్లాడిపోతున్నాడు. ఆమె చెప్పిన ప్రతి మాటలోని అర్థం అతని మనసు గ్రహిస్తుంటే దూరమైపోయిన ఆ రూపం ఇంకెప్పటికీ కనబడదని తెలిసి అతను తట్టుకోలేకపోతున్నాడు. నువ్వెంత బాగా పెరిగినా నువ్వు నా పొట్టిదానివేనే పొట్టిదానా. సరే మళ్లీ పుట్టు, మళ్లీ నాకోసమే పుట్టాలి, నాతోనే ఉండాలి. You are mine, నువ్వు నా ప్రాణం పొట్టి. ఆఖరిగా 6 ఫీట్ తన పొట్టిదానితో అన్న మాటలు అది గుర్తొచ్చేసరికి మనసు మరింత బరువుగా మారిపోయింది.
అతని కోసం అతని వెనకాల వచ్చిన వాళ్ళు అతన్ని చేరి ఓదార్చటానికి అతని భుజం మీద చేయి వేసే అంతలో ఠక్కన పైకి లేచాడు. ఎంత వేగంగా అయితే బయటకొచ్చాడో అంతే వేగంగా తిరిగి పరిగెడుతున్నాడు. అర్థం కాక మిగిలిన వాళ్లు కూడా అతని వెంట పరిగెత్తారు. ఇక్కడ ఆమెను కంట్రోల్ చేయడానికి కుదరక ఇంజెక్షన్ చేయటానికి ప్రయత్నిస్తున్నారు. అంకుల్, నన్ను వదలండి, నాకేం వద్దు, నాకు నా 6 ఫీట్ కావాలి అని అరిచి గొడవ చేస్తోంది. అప్పట్నుంచి అలాగే అరుస్తున్న ఆమె మాటలు పట్టించుకోకుండా బలవంతంగా ఇంజెక్షన్ చేస్తున్నారు. నన్ను వదలండి, నా 6 ఫీట్ లేకపోతే నేను చచ్చిపోతాను, వాళ్ళు లేకుండా నాకివేమీ వద్దు, వద్దు. ఆ మాట వింటున్న అందరూ అటు తిరిగి చూశారు. అప్పుడే లోపలికొచ్చిన 6 ఫీట్ డోర్ దగ్గర నిలబడ్డాడు. ఆమె మాటలు వింటూ ఆమెకిచ్చిన సమాధానం 6 ఫీట్. అప్పటి వరకు అంత గొడవ చేసిన ఆమె తన 6 ఫీట్ని చూడగానే దీనంగా చూస్తూ ఎంతో ఆర్తిగా అతన్ని అర్థిస్తున్నట్టు ఏడుస్తున్నట్టు పిలుస్తోంది. అతను ఆమె దగ్గరకొచ్చేసి ఆమె చెయ్యి తన చేతిలోకి తీసుకొని ఆ చేతిని గట్టిగా పట్టుకొని ఆమె పక్కనే కూర్చున్నాడు. అతని కళ్ళు వర్షిస్తున్నాయి. అతని గుండెల్లో తెలియని గందరగోళం ఇంకా అలాగే ఉంది. అయినా ఇప్పుడు ఆమె ముఖం తన కోసం తిరిగి వచ్చిన తనని ఇంతకన్నా కష్టపెట్టదలుచుకోలేదు. వద్దు, ఇంకెప్పుడు అలా మాట్లాడకు. నువ్వు నువ్వని తెలిసిన క్షణం నిన్ను నిన్నుగా అంగీకరించలేక పారిపోయాను అని చెప్తూ ఆమె చేతిని తన ముఖానికి అడ్డంగా పెట్టుకుని ఏడుస్తున్నాడు. మరొక చేత్తో అతన్ని చుట్టేసుకుని అతని మీద వాలిపోయి ఆమె కూడా ఏడుస్తోంది. వాళ్ళిద్దరినీ అలా దగ్గరగా చూసి అందరూ కాస్త కుదుటపడ్డారు. అప్పటి వరకు బరువుగా ఉన్న గుండెలు కాస్త తేలికపడగా ఆమెకు ఇంజెక్షన్ ఇచ్చేసి డాక్టర్తో పాటు అందరూ వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలేసి బయటికి వెళ్ళిపోయారు. ఇద్దరి మధ్య వాళ్ల ఆవేదనతో వస్తున్న దుఃఖంతో అప్పుడే పుట్టి వేసుకుంటున్న సరికొత్త బంధం. I love you 6 feet. నేనిలా తిరిగొస్తానని అస్సలు అనుకోలేదు. ఈ తనువున ప్రాణం నిలుపుతూ నిలిచిన క్షణంలో ఒక్కసారైనా నీ ప్రేమ అనుభూతి చెందితే చాలు అనుకున్నాను. నిజం 6 ఫీట్, నన్ను నమ్ము. తెలుసా నీకు, నీ ప్రేమ వల్లే ఇలా జరిగింది. తెలుసా నీకు, నీ కోసమే మళ్ళీ పుట్టాను. నిన్నింకెప్పటికీ వదలను 6 ఫీట్. దెయ్యంలా నీ వెంటే ఉంటాను. దుఃఖంతో కలిసి వస్తున్న ఆమె ప్రతి మాట ఆమె ఎంతగా బాధపడుతోందో చెప్పకనే చెప్తుంటే నెమ్మదిగా మాట్లాడలేక వెక్కిళ్ల మధ్య చిన్న చిన్నగా మాట్లాడుతోంది.
ఏడవకురా ప్లీజ్, నువ్విప్పుడు స్ట్రెస్ తీసుకోకూడదు, నీకిప్పుడు రెస్ట్ చాలా అవసరం. నాకంతా బాగా అర్థమైంది. ఏది ఎందుకు ఎలా జరిగినా అంతా నా కోసమే అని బాగా అర్థమైంది. ప్లీజ్ రా, ఏడవకు, ఇంకా ఆపేసేయ్ అని ఆమె భుజాల చుట్టూ పూర్తిగా చేయి వేసి దగ్గరకు తీసుకొని ఆమెను ఓదారుస్తున్నాడు. I'm sorry 6 feet, నేను కనుక ఇలా రాకపోయి ఉంటే అమ్మో నాకు చాలా భయంగా ఉంది 6 ఫీట్ అని మరింతగా వణికిపోతూ అతన్ని మరింత గట్టిగా చుట్టేసుకుంటోంది. ఇప్పుడు అవన్నీ వద్దురా, ప్లీజ్ రెస్ట్ తీసుకో, నన్ను చెప్పు నీవు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ మళ్ళీ చెప్పింది. నిజం 6 ఫీట్, ఇలా ఆలోచించే దాబా దగ్గర నుంచి నిన్ను వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నాను అని ఆమె చెప్తుండగానే, నన్ను వదిలేద్దామనుకున్నావా అని ఒక్కసారిగా ఆమె ముఖాన్ని వెనక్కి తీసి చూశాడు. అలవాటు పడ్డ ఆ పిలుపు, అలవాటు పడ్డ ఆ ధోరణి, కానీ మారిపోయిన ఆ ముఖం ఎదురుగా కనిపించేసరికి మరింతగా కుంగిపోయాడు. వెంటనే ఆమెను పట్టుకుని ఏడ్చేశాడు. I'm so sorry 6 feet, but I love you 6 feet. ఇలా నిన్ను బాధ పెట్టకూడదని, నీకు మరింత దగ్గర అయిపోతున్నాను అన్న భయంతో దాబా దగ్గర నుంచి నీకు దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ నీకు తెలుసా, నిజంగా అలాగే అనుకున్నాను. కానీ నా మెదడు నిజం ఇది అని చెప్తూ నీకు నన్ను దూరంగా ఉండమంటే ఈ గుండె మాత్రం నీతోనే ఉండమని గొడవ చేసింది 6 ఫీట్. నేను కావాలని చేయలేదు. కనిపించకుండా వెళ్ళిన నా కోసం నువ్వు అలా వెతుకుతుంటే ఇక ఉండలేక వచ్చేసాను 6 ఫీట్. నిజం 6 feet, because I love you. నన్ను నమ్ము 6 ఫీట్, నిన్ను వదిలి ఉండలేను 6 ఫీట్. నేను నిన్ను ప్రేమించాను 6 ఫీట్, నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను 6 ఫీట్. బాగా ఏడుపు వచ్చేసింది 6 ఫీట్. నిన్ను వదలలేక, వదిలి వెళ్ళలేక, నీతో ఉండలేక, నీతో ఉండలేనని తెలిసి కూడా ప్రతి క్షణం నేను నాలాగే నీతో ఉంటూ నరకం అనుభవించాను. కరిగిపోతున్న ప్రతి క్షణం నీకు నన్ను దూరం చేస్తుంటే అసలు కాలం కదలకుండా ఉంటే బాగుండు అని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా. నేను నిన్ను ప్రేమించున్నంతసేపు నీతో సంతోషంగా ఉండాలని నా కోసమే స్వార్థంగా ఆలోచించాను కదా 6 ఫీట్. తెలుసు నాకు, because I love you 6 feet, I love you so much. ఆ బ్రెయిన్ చెప్తే ఈ గుండె వినలేదు 6 ఫీట్, నీతో ఉండమని గొడవ చేసింది 6 ఫీట్. అంతే 6 ఫీట్. ఇలా కూడా నేను అడగలేదు 6 ఫీట్, నేను చాలా స్వార్థంగా అడిగాను కదా.
కానీ నీకు తెలుసా, నేను అణువంతే అడిగాను. కానీ నీ మీద నువ్వు నమ్మిన ఆ దేవుడికి బాగా ప్రేమ ఎక్కువైపోయి ఆ దేవుడు నీకోసమే ఆకాశం అంత ఇచ్చేశాడు అని చెప్తూనే ఉంది. ఆమె ప్రతి మాటలో ఆమె మనసులోని బాధ, తనతో ఉన్నంతసేపు ఆమె పడిన మానసిక సంఘర్షణ అంతా అతనికి క్షుణ్ణంగా అర్థమైంది. వెంటనే ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని చూశాడు. అప్పటి వరకు ఏడ్చి ఏడ్చి ఉండటంతో రంగు మారిపోయిన ఆమె ముఖంలో మగతతో నిలువలేక కళ్ళు వాలిపోతున్నాయి. తన జీవితంలో ఆమె ఒక అద్భుతం అని ఆ రాత్రి అనుకున్న అతనికి ఇప్పుడు ఈ క్షణం అద్భుతానికి మరో రూపం ఎలా ఉంటుందో కనిపిస్తోంది. ఇప్పుడు తన ముందు ప్రేమకు ప్రతిరూపంగా ఉన్న సజీవమైన వాస్తవాన్ని చూస్తున్నాడు. చాలురా, ఇంకా చాలు, నువ్వేం చెప్పొద్దు, నాకంతా అర్థమైంది. ఆ రోజు నువ్వు నన్ను కలిసిన దగ్గర నుంచి తిరిగి నన్ను వదిలి వచ్చే వరకు నేను ప్రతి క్షణం చాలా సంతోషంగా ఉన్నాను. కానీ నువ్వు ప్రతి క్షణం ఎంత నరకం అనుభవించావో నాకు బాగా అర్థమైంది. నా కోసం ఈ తనువును ప్రాణమే ఇలా నువ్వు రాగలిగినంత ప్రేమను నా మీద పెంచుకున్నప్పుడు నీ అంతగా నేను ప్రేమించలేకపోయినా ఈ తనువున ప్రాణమై నిలిచిన ఆ గుండెలో నా కోసం ప్రాణంలా నిలిచిన ఆ ప్రేమని అందుకోగలిగే అంతగా నిన్ను ప్రేమిస్తాను. Because ప్రేమకు రూపం లేదు, ప్రాణానికి రూపం లేదు. రూపం లేని ఆ ప్రేమ నీ రూపాన్ని సంతరించుకొని ఈ తనువున ప్రాణమై నిలిచింది. అది నాది, ఆ ప్రేమ నాది, ఆ ప్రాణం నాది. వింటున్నావా పొట్టి? కారిపోతున్న కన్నీళ్లతో ఆమెను ఆర్తిగా చూస్తూ అతని గుండె లోతుల్లో నుంచి వస్తున్న ఒక్కొక్క భావానికి మాటలను చేర్చి ఆమెకు తెలుపుతున్నాడు. I love you 6 feet. అంతకు మించి ఒక్క మాట కూడా ఆమె మాట్లాడలేదు. అంతా కలిపి ఆ మాటలో పొందుపర్చి అతనికి చెప్పి అతని మీద వాలిపోయింది. 6 ఫీట్ చాలా నెమ్మదిగా మృదువుగా పిలుస్తోంది. తన పొట్టిదానితో ఎప్పటిలా మాట్లాడే అతని విధానం. నా పేరు అడగవా 6 ఫీట్? అతన్ని మరి కాస్త గట్టిగా పట్టుకుని అడిగింది. నా ప్రాణం, ముందు నా ప్రాణం పేరు చెప్పు. తన పొట్టి ప్రాణం పేరు తెలుసుకోవాలనే ఆరాటం అతని మనసుల్లో అతని మాటల్లో కనిపించింది. ఆమె నెమ్మదిగా తలపైకెత్తి అతన్ని చూస్తూ ఊగుతూ ఉంది. ఇంజెక్షన్ మత్తు వల్ల ఆమెనలా చూసి అతని మనసంతా చివుక్కుమంది. అతనికి తెలుసు ఆమె తన కోసమే తనని తాను మత్తులోకి జారకుండా నిలువరించుకుంటోంది అని.
బజ్జూరా, తర్వాత మాట్లాడుకుందాం. తన సిక్స్ ఫీట్ ఎప్పట్లా తనతో మాట్లాడుతుంటే అంత మత్తులో కూడా ఆ సంతోషాన్నంతా తెలుపుతూ అందంగా నవ్వుతూ అతని ముక్కు మీద ముద్దు పెట్టుకుంది. ఆమె చేసిన పనికి అతని కళ్లల్లో నుంచి నీళ్లు జలజల మెరుస్తూ జారిపోతున్నాయి. నీకు పేరు చెప్పి బజ్జుంటా సిక్స్ ఫీట్. అవునా, సరే చెప్పు పొట్టి. ఈ తనువు పేరు తన్మయిశ్రీ. ఈ తనువు ఉన్న నీ ప్రాణం పేరు ప్రాణ్విత. నా కాదు సిక్స్ ఫీట్ అణా. అందుకే నిన్ను నువ్వు నా ప్రాణం అని నాకు చెప్పినప్పుడు అలా పిలుస్తావా అని అడిగింది. మరి నా 6 ఫీట్ పేరు? పొట్టి, నీ పేరు చాలా బాగుంది, నీకు తగ్గట్టే ఉంది, ప్రాణ్విత, అద్భుతంగా ఉంది అంటూ అతనామెను ఆరాధన నిండిన కళ్లతో చూస్తూ నుదురు మీద చిన్నగా ముద్దు పెట్టుకుని తన భుజం మీదికి ఆమెను చేర్చుకున్నాడు. నువ్వు నా ప్రాణం అని చెప్పినా నీకులాగా ప్రాణంలా మారలేను, కాని ఇంత అని చెప్పలేనంతగా నా ప్రాణాన్ని ప్రేమిస్తున్నాను. I love you 6 feet. అతను బదులుగా ఏమీ చెప్పలేదు. ఆమెను మరికాస్త బిగుతుగా పొదవి పట్టుకున్నాడు. చెప్పవా 6 ఫీట్? పొట్టి, ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకో, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కాని నా ప్రేమకు రూపం మార్చి ఇలా సజీవంగా ఈ రూపంలో నా ముందు నిలబెట్టావు. మనిషినే కష్టంగా ఉంది. ప్రేమ నీదే, రూపం మారింది, మాటలు నీవే, వినిపించే స్వరం మారింది. నన్ను ప్రేమించిన నా ప్రేమని, ఈ రూపంలో నీలో ఉన్న నా ప్రేమని అంగీకరించగలిగే శక్తి నాకు కావాలి. నాకు టైం పడుతోంది, అర్థమవుతుంది కదా? ఈ బ్రెయిన్ అన్నా సరిగ్గా పనిచేస్తుంది కదా? ఆమెను అలాగే పట్టుకొని తన మనసులోని అతని ఆలోచనలు ఆమె ముందు పెట్టాడు. పేరు అంతా విన్న పొట్టిది ఆ ఒక్క మాట మాత్రమే అడుగుతోంది. ఏం మారలేదు మెంటల్దానా? అంత ఆవేదనలోనూ చిన్నగా నవ్వుతూ ఆమెను మరికాస్త తన వైపుకు అదుముకున్నాడు. నీ 6 ఫీట్ పేరు ప్రదీప్ జైకృష్ణ, జై అని పిలుస్తారు. ఓ, ఇది కూడా బారుగానే ఉంది, అన్నీ బారు బారుగా ఉన్నాయి 6 ఫీట్ అని మత్తుగా ముద్దుగా మాట్లాడుతూ అతని గుండెల మీద చిన్నగా కొరికేసింది. పొట్టిది వెక్కిరింతగా అన్న ఆ బారు దేని గురించన్నదో టక్కున వెలిగింది 6 ఫీట్కి. వాళ్ళిద్దరి ప్రణయ సంగమ సమయంలో అతన్ని ఆట పట్టిస్తూ నీకులాగే అన్ని బారుగా ఉన్నాయి 6 ఫీట్ అని అన్న మాటలు గుర్తుకొచ్చాయి. ఒస్సే పొట్టిదానా, ఏం వాగుతున్నావే? ఇప్పుడు కూడా ఇలాగే వాగుతున్నావు చూడు, నీకసలు బుద్ధి లేదు. ఈ బ్రెయిన్లో కూడా చిప్పు పెట్టలేదా దేవుడు?
అలవాటైన తన పొట్టి ప్రాణం వాగుళ్లోని అద్దాన్ని, అందాన్ని తెలుసుకున్న అతను అర్థవంతంగా కసురుకున్నాడు. ఆ రోజు తర్వాత దూరమైన ఆ జోలపాట ఇన్ని రోజుల తర్వాత శ్రావ్యంగా పొట్టిపాపకి వినిపిస్తుంటే మధురంగా ఆలపిస్తూ మత్తులోకి జారిపోయింది. ప్రాణ్విత, తన్మయశ్రీ, ఒకరిది రూపం, ఒకరిది ప్రాణం. మరి ఈ సంఘర్షణని మన 6 ఫీట్ అదే ప్రదీప్ జయకృష్ణ ఎలా ఎదుర్కొంటాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ valuable comments YouTube comment box ద్వారా తప్పకుండా మాకు తెలియజేయండి. అంతేకాకుండా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.